ప్రతి చెరువుకి గోదావరి జలాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినాం, తీసుకొచ్చినాం. ప్రతి ఎస్ఆర్ఎస్పి కాలువలను పునర్నిర్మాణం చేసినాం. ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా పాకురు పట్టేంత వరకు సమృద్ధిగా నీళ్ళు అందించింది బీఆర్ఎస్ పార్టీ. కానీ వాళ్ళ నిండినటువంటి పాకాల ప్రాజెక్టుకు పసుపు కుంకుమలు చల్లి మరి పూజలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ మరి ఎండినటువంటి ఎస్ఆర్ఎస్పి కాలువలకు నీళ్ళు ఎందుకు వస్తలేవో సమాధానం మాత్రం ఈ నియోజకవర్గంలో చెప్పలేకపోతున్నారు. ఇవాళ SRSP DBM 38, DBM 40, DBM 48 ద్వారా ఇలా చెన్నారావుపేట, నెక్కొండతో పాటు నర్సంపేట రూరల్ మండలం, అదేవిధంగా నల్లబెల్లి, దుగ్గొండి మండలాలకు సంపూర్ణంగా నీళ్ళొచ్చి 257 చెరువులు వలుగులు పడేటువంటి ఈ 3 డీబీఎంల ద్వారా సుక్క నీళ్లు రావటం లేదు. దీనికి సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పించుక తిరుగుతూ ఉన్నారు. ఆనాటి పాలన ఎట్లా ఉన్నది, గ్రామాల్లో ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి గ్రామ ఆర్థిక వ్యవస్థ ఎట్లా బలపడ్డది, ఇవాళ ఏ విధంగా గ్రామాల్లో భూముల విలువలు తగ్గిపోయినాయో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇవాళ రెడీగా ఉన్నటువంటి ప్రాజెక్టును స్విచ్ ఆన్ చేయడం గొప్ప కాదు, కానీ ఆ ప్రాజెక్టు నిర్మాణం చేయడం, ఆలోచించడమే, నిర్మాణం చేయడమే అది ఒక సాహసోపేతమైనటువంటి ఒక ప్రయాణం. ఈ నియోజకవర్గ ప్రజల దీవెనలతోటి ఒక్కసారి ఇక్కడ బీఆర్ఎస్కి అవకాశం ఇస్తే ఇంత పెద్ద 70 ఏళ్ల కలను నెరవేర్చింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ నియోజకవర్గ ప్రజలు కూడా మేము ఈ శుభ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత 5 ఏళ్ల పాలన ఈ నియోజకవర్గంలో ఎట్లా ఉన్నది, లాండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ ఉన్నది, ఇవాళ లాండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది, ఇవాళ జరిగేటువంటి అవినీతి ఎన్ని రకాల అవినీతి జరుగుతున్నదో, ఎన్ని రకాల ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయో ఇవాళ రోజు మరి పత్రికల్లో, యూట్యూబ్ ఛానల్లో చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా నియోజకవర్గంలో నిలువ ఉన్నటువంటి దాదాపు 500 పైచిలుకు కోట్ల రూపాయల నిధులు నిల్వ ఉన్నాయి. ఆనాడు మేము కష్టపడి తెచ్చినటువంటి నిధులు అది ఇరిగేషన్లో నిల్వ ఉన్నాయి, ఇరిగేషన్తో పాటు ఆర్ఎన్బిలో ఉన్నాయి, పంచాయతీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, దాంతోపాటుగా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో కూడా నిల్వ ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మరీ ఎక్కువగా ఉన్నాయి. ఈ అన్ని నిధులను సమృద్ధిగా ఖర్చు పెట్టి అవన్నీ కూడా సకాలంలో పనులు పూర్తి అయ్యేటువంటి విధంగా కృషి చేయాల్సిన శాసనసభ్యుడు అధికార పార్టీ అయినే రాష్ట్రం నుంచి పైసా తెచ్చింది లేదు, ఇప్పటి వరకు పైసా రాలేంది లేదు నియోజకవర్గాన్ని. కానీ ఉన్న నిధులన్నీ కూడా మరి ఆయనకు అవసరం ఉండి ఆయన కాంట్రాక్ట్కి అవసరం ఉన్నటువంటి పనులను మాత్రం ఆయన టెండర్లు వేసుకుని పనులు చేసుకుంటున్నాడు తప్ప ఇవాళ మిగతా పనుల పట్ల ఎందుకు సమీక్ష చేయటం లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మేము అంటున్నాం, ఇవాళ బహిరంగంగా ఇంత పవిత్రమైన రోజున, అయ్యా ఆ 500 కోట్ల రూపాయల నిధులను వృధా చేయకండి. మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ మండల నాయకులు, మీ యొక్క అడుగులకు మడుగులు వచ్చేటువంటి వాళ్ళు ఎవరు పనులు చేసుకున్నా బీఆర్ఎస్ పార్టీగా మేము ఎక్కడ కూడా అడ్డుకోము, ఎక్కడ కూడా తప్పుడు కంప్లైంట్ మేము చేయము. కానీ వచ్చిన నిధులను వృధా చేయకండి.
ఇలా ఒక మార్పు అనేటువంటి పదానికి అట్రాక్ట్ అయ్యి నియోజకవర్గ ప్రజలు మీకు అవకాశం కల్పించారు. మార్పు అంటే ఉన్న నిధులను సద్వినియోగపరిచి అదనంగా తేవడం అనుకున్నారు, కానీ ఉన్న నిధులను పొడగొట్టడం అనేది ప్రజలు ఆలోచించలేదు. మన పగలన్నీ రాజకీయంగా చూద్దాం, కానీ ఈ వచ్చిన నిలువ ఉన్నటువంటి ఒక్క పైసా నిధులు వాపస్ పోయినా దాని కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ గ్రామానికి ఆ గ్రామం ప్రజలు కాంగ్రెస్ పార్టీని నిలదీస్తారు. మీరు ఆ పరిస్థితి రాకుండా ప్రతి పనిని సమీక్ష చేయండి. వెంటనే ల్యాబ్స్ కాకుండా చూడండి, టెండర్లను రద్దుపరచకండి, పనులు చేసే వాళ్ళని అడ్డుకోకండి. మీకు అంతగా మీకు మీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నిధులు తెచ్చే దమ్ము మీకు లేకుంటే నిలువున్న నిధులను మీ పార్టీ కార్యకర్తల ద్వారానైనా పనులు చేయించండి. ఇది మేము బహిరంగంగానే ప్రకటిస్తున్నాము. గతంలో అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం, ముఖ్యమంత్రికి లేఖ రాసినాం, సంబంధిత మంత్రుల లేఖలు రాసినాం. ఈ నియోజకవర్గంలో అమలయ్యేటువంటి ఏ ప్రాజెక్టులను కూడా రద్దు చేయొద్దని చెప్పినాం, పైలట్ ప్రాజెక్టులను రద్దు చేయొద్దని చెప్పినాం, రైతులకు సంబంధించిన వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని రద్దు చేయొద్దు, కొనసాగించండి అని చెప్పినాం. ఇప్పటి వరకు దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే తప్ప ఒక్క స్పందన కూడా ఈ నియోజకవర్గంలో లేకపోవడం అనేది దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పాకాల ఆ తల్లి దీవెనలతో, మైసమ్మ తల్లి దీవెనలతో అద్భుతంగా ఇలా మత్తడి కూరుస్తున్నట్టు శుభవేళ మరొక్కసారి బ్రహ్మాండంగా రెండు పంటలు పండడానికి ఆ తల్లి దీవెనలు తప్పకుండా మరి నియోజకవర్గ ముఖ్యంగా పాకాల ఆయకట్టు రైతులకు నిండుగా కలగాలని, ఆ కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని, ఎలాంటి టెన్షన్ లేకుండా కాలువల పొంటి తిరిగేటువంటి దుస్థితి రాకుండా రైతులు నిబ్బరంగా రెండు పంటలు పండించుకునేటువంటి అవకాశం కల్పించాలని మేము ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. Thank you.